హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా జర్మనీ మూవ్ అవుతున్నారా? సో జర్మనీలో Average Salaries ఎంత ఉన్నాయి అనేసి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? సో వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోలో అయితే నేను జర్మనీలో Average Salaries ఎంత ఉంటాయి, అలాగే ఏ ఏ ఇండస్ట్రీ వాళ్ళకి ఎంతెంత ఉంటాయి, అలాగే రీజన్ని బట్టి కూడా ఇక్కడ శాలరీస్ మారుతూ ఉంటాయండి. సో ఎందుకంటే కొన్ని రీజన్స్లో కాస్ట్ ఆఫ్ లివింగ్ కొంత ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో వాళ్ళకి ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఎక్కువగా ఇస్తారనమాట. సో అది అలాగే ఇక్కడ ఎక్స్పీరియన్స్డ్ అండ్ మా ఎడ్యుకేషన్ లెవెల్ని బట్టి కూడా మనకి శాలరీస్ అనేది ఇస్తూ ఉంటారనమాట. సో ఇవి ఈ టాపిక్స్ అన్ని నేను ఈ వీడియోలో అయితే కవర్ చేస్తాను. ఫస్ట్ టైం నా వీడియోస్ చూసేవాళ్ళు, నా పేరు మయూరి, నేను జర్మనీలో ఉంటాను. నా channel name journey with Germany Mayuri YouTube channel అండి. సో ఫస్ట్ టైం చూసేవాళ్ళు please subscribe to my YouTube channel. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోని అయితే కంటిన్యూ కంపేర్ చేస్తే జర్మనీలో అయితే శాలరీస్ అయితే కొద్దిగా తక్కువగానే ఉంటాయండి.
యూఎస్తో
బట్ ఎక్కడ బెనిఫిట్ అక్కడ ఉంటుందన్నమాట. సో అక్కడ ఎలా ప్యాకేజెస్ ఇస్తారో బేస్డ్ ఆన్ that అక్కడ ఖర్చులు కూడా అలాగే ఉంటాయి. అండ్ ఇక్కడ శాలరీస్ ఎలా ఇస్తారో సో దాన్ని బేస్ చేసుకొని ఇక్కడ ఖర్చులు కూడా అలాగే ఉంటాయండి. సో ఎక్కడైనా రూపాయికి పదహారు అనాలి అన్నట్టు సో మనకి ఎక్కడ ఖర్చులు అక్కడ ఉండే ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ బెనిఫిట్స్ ఇక్కడ ఉంటాయి, అక్కడ బెనిఫిట్స్ అక్కడ ఉంటాయి అన్నమాట. సో అందుకని ఈ శాలరీస్ ఇక్కడ ఈ రేంజ్కి ఇది ఓకే అనిపిస్తుంది, అక్కడ వచ్చే శాలరీస్కి అక్కడ ఆ రేంజ్కి అది ఓకే అనిపిస్తుంది అనమాట. సో మిగతా విషయాలు కూడా మనం కంపేర్ చేసుకొని ఎక్కడికి మూవ్ అవ్వాలి ఏంటి అనేసి చూసుకోవాలన్నమాట. యుఎస్ గవర్నమెంట్ సర్వే చేసినప్పుడు ఎవరు ఎక్కువగా శాలరీస్ తీసుకుంటున్నారంటే అందులో మన ఇండియన్సే వచ్చారండి. హైయెస్ట్ ప్యాకేజెస్ తీసుకునే వాళ్ళు మన ఇండియన్స్ ఉన్నారంట. అలాగే రీసెంట్గా జర్మన్ గవర్నమెంట్ కూడా సర్వే చేసినప్పుడు మన ఇండియన్సే హైయెస్ట్ శాలరీ తీసుకుంటున్నారంట జర్మనీలో. సో సో మీరు కూడా ట్రై చేయండి. సో కంపల్సరీ మీకు ఆ ఆపర్చునిటీస్ వస్తాయన్నమాట. సో కొత్తగా వేరే కంట్రీకి మూవ్ అవుతున్నారు కాబట్టి మరీ అంతగా బార్గెయిన్ చేసే అవకాశం అయితే మనకు ఉండదండి. Because మనం కూడా కొత్త క్లైమేట్కి వస్తున్నాం కాబట్టి మన శాలరీస్ ఎలా ఉంటాయి ఏంటి అనేసి మనం అర్థం చేసుకొని మూవ్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. సో ప్రజెంట్ అయితే జర్మనీలో average salaries fifty two thousand euros అండి. సో ఇది ట్యాక్స్ డిడక్షన్ అవ్వకుండా ఉండే అమౌంట్ అనమాట. సో గ్రాస్ అమౌంట్ మనకి. సో నెట్ అమౌంట్ అనేది ఎలా క్యాలిక్యులేట్ చేయాలో నేను ఆల్రెడీ ట్యాక్స్ క్లాజెస్ అనేసి ఒక వీడియో చేస్తున్నాను. సో డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇండస్ట్రీ వైడ్గా చూస్తే మనము ఏ ఇండస్ట్రీలో ఎంతెంత శాలరీస్ ఉన్నాయి అనేసి నేను చెప్తాను. అది రీజన్ని బట్టి నేను చెప్పాను కదా, రీజన్ని బట్టి కూడా ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది అనమాట. అండ్ రీజన్ని బట్టి కూడా అది డిక్రీజ్ కూడా అవుతుందండి. సో అది ఏ ఏ రీజన్ ఏంటి అనేసి వీడియోలో డిస్కస్ చేసేటప్పుడు నేను మెన్షన్ చేస్తాను. కొన్ని హై డిమాండింగ్ జాబ్స్ ఉన్నాయండి, లైక్ డాక్టర్స్ కానీ, లాయర్స్ కానీ, నర్సెస్ కానీ, సో IT managers కానీ. సో వీటికి వీళ్ళందరికీ కొద్దిగా శాలరీస్ అనేది ఎక్కువగా ఉంటాయి అన్నమాట. లైక్ డాక్టర్స్కి అయితే వన్ ట్వంటీ కే యూరోస్ ఉంటుందండి ఇయర్లీ. అలాగే మనకి లాయర్స్కి నైంటీ అలా ఉంటుంది. IT మేనేజర్స్కి కూడా ఎయిటీ ఫైవ్ టు నైంటీ దాకా ఉంటుంది అనమాట. బేస్డ్ ఆన్ వాళ్ళ రోల్ అండి. సో కంపెనీలో వాళ్ళ రోల్ ఏంటి, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటి బేస్ చేసుకొని సో ఇంత అమౌంట్ అయితే వాళ్ళకి ఇస్తూ ఉంటారనమాట శాలరీస్. అలాగే ఇప్పుడు ఇండస్ట్రీ వైజ్గా మనం చెక్ చేసుకుంటే IT and టెలికమ్యూనికేషన్లో మనకి ఎంత ఉంటుంది అంటే సిక్స్టీ థౌజండ్ నుంచి ఎయిటీ థౌజండ్ వరకు ఉంటుందండి.
ఈ గ్రాఫ్లో అయితే ఆన్ అండ్ యావరేజ్గా నేను ఇచ్చానండి. దీనికన్నా అబోవ్ ఉండొచ్చు అండ్ బిలో ఉండొచ్చు, యావరేజ్గా తీసుకున్నాను. అలాగే ఫినాన్స్ అండ్ బ్యాంకింగ్కి నియర్లీ సెవెంటీ సిక్స్టీ నుంచి సెవెంటీ వరకు ఉండొచ్చు అనమాట. ఇంజనీరింగ్ వాళ్ళకి ఫిఫ్టీ నుంచి సిక్స్టీ ఫైవ్ దాకా ఉంటుందండి. సో ఇలా నేను మెన్షన్ చేశాను, అది బేస్డ్ ఆన్ రీజన్ అండ్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్పాను కదా, అలా ఉంటుందన్నమాట. అండ్ మీరు మీ ప్రొఫెషన్ని, మీ ఎక్స్పీరియన్స్ని బట్టి మీ శాలరీస్ ఎంతో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే పే ల్యాబ్ డాట్ కామ్లోకి వెళ్ళి సో మీరు ఏ కంట్రీలో చూస్ చేసుకోవాలంటే జర్మనీ అనుకుంటే జర్మనీ అని టైప్ చేయండి. ఏ సెక్ ఏ సెక్టార్లో ఉన్నారో ఆ సెక్టార్ టైప్ చేయండి. సో Average salaries ఎంత ఉంటాయి ఏంటి అనేసి ఇక్కడ క్లియర్గా మనకి మెన్షన్ చేస్తారనమాట. సో ఇలా కూడా మీరు తెలుసుకోవచ్చు మీ Average salaries ఎంత ఉంటాయని.
అలాగే రీజన్ అని చెప్పాను కదా, ఇది western Germany like Munich and ఫ్రాంక్ఫర్ట్లో అయితే టెన్ పర్సెంట్ ఎక్కువగా ఉంటాయన్నమాట వాళ్ళ శాలరీస్. Because ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుంది. సో అందుకని ఇక్కడ మిగతా ప్లేసెస్తో కంపేర్ చేసుకుంటే జర్మనీలో ten percent ten ten to twenty percent కొద్దిగా శాలరీస్ అనేది ఎక్కువగా ఉంటాయన్నమాట. లైక్ అలాగే మనము ఈస్టర్న్ జర్మనీ చూసుకుంటే లైక్ డ్రెసన్ అలాంటి ప్లే లిప్జింగ్ అలాంటి ప్లేసెస్ చూసుకుంటే మనకి ఒక టెన్ పర్సెంట్ అనేది శాలరీస్ కొద్దిగా తక్కువగా ఉంటాయన్నమాట. Because ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా తక్కువగా ఉంటుంది. నేను గ్రాఫ్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి ఏ ఏ సెక్టార్ వాళ్ళకి ఎంతెంత శాలరీస్ ఉన్నాయని. ఆల్రెడీ మీరు గ్రాఫ్ చూస్తున్నారు కదా, సో ఆ గ్రాఫ్లో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. గ్రాఫ్లో క్లియర్గా కనిపిస్తుంది మనకు ఏ ఏ సెక్టార్ వాళ్ళకి ఎంతెంత శాలరీస్ అనేది. ఈ శాలరీస్ మనకి ఎక్స్పీరియన్స్ బేస్డ్ అయి కూడా ఉంటాయి కదండి. సో ఇక్కడ ఎక్స్పీరియన్స్ని అట జీరో నుంచి త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్కి, అలాగే ఫోర్ నుంచి నైన్ ఇయర్స్ వాళ్ళకి అండ్ టెన్ ప్లస్ అన్నమాట. సో వీళ్ళని రేంజ్ని బట్టి అండ్ వీళ్ళ గ్రేడ్ని బట్టి కూడా ఇక్కడ శాలరీస్ ఉంటాయండి. ఇక్కడ ఎక్స్పీరియన్స్ అండ్ గ్రేడ్ని బేస్ చేసుకొని ఇక్కడ శాలరీస్ ప్రొవైడ్స్ చేస్తారనమాట. కొత్తగా వచ్చే వాళ్ళకి అలా ఉండదు కాబట్టి వాళ్ళ ఎక్స్పీరి వాళ్ళ ఎక్స్పీరియన్స్ అండ్ వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వాళ్ళ లెవెల్ ఏంటి అనేసి చూసి వాళ్ళకి మీన్స్ శాలరీస్ ఆఫర్ చేయడం అయితే జరుగుతుందండి. సో మినిమంగా జర్మనీలో అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ అయితే ఖచ్చితంగా మినిమం శాలరీస్ అయితే Average salaries అయితే ఉంటున్నాయండి. Because two thousand twenty ఫోర్లో శాలరీస్ అనేది కొద్దిగా పెంచారనమాట. సో ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో జర్మనీలో Average salaries అయితే ఇలా ఉన్నాయండి. సో ఈ శాలరీస్తో మీరు మీ నెట్ ఇన్కమ్ ఎంత వస్తుంది అని తెలుసుకోవాలి అని అనుకుంటే సో బ్రూటో నీటో జర్మనీ అనేసి టైప్ చేయండి గూగుల్లోకి వెళ్ళి. సో మీకు ఓపెన్ అవుతుంది అనమాట. సో అందులో మీరు గ్రాస్ అమౌంట్ టైప్ చేసిన తర్వాత సో మంత్లీ క్యాల్కులేటా లేకపోతే ఇయర్లీ క్యాల్కులేటా చేసిన తర్వాత మీరు ఆల్రెడీ నేను వీడియో చేశాను, మీకు క్లియర్గా దాంట్లో మెన్షన్ చేసి ఉంటాను. సో అలా క్యాల్కులేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఎంత వస్తుందో మీకు ఒక ఐడియా వస్తుంది కదా. సో జర్మనీ వచ్చాక మనం ఇక్కడ సర్వైవ్ అవ్వగలమా లేదా అనేసి. సో నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఖచ్చితంగా మీకు కాస్ట్ ఆఫ్ లివింగ్ చూపిస్తాను. Because నేను టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కాస్ట్ ఆఫ్ లివింగ్ చేశాను, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా మారిపోయిందండి. సో ఇక్కడ అన్ని ప్రైజెస్ ఇంకా ఇంక్రీజ్ అయ్యాయి అనమాట. సో ఈ వన్ ఇయర్లో. సో అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, మీకు క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ ఎంత అమౌంట్ ఉంటే మనము సర్వైవ్ అవ్వగలము అనేసి. సో ఇది వీడియో అండి. నా వీడియోస్ మీకు ఎలా ఉన్నాయో కమెంట్ చేసి చెప్పండి. And please subscribe and thank you for watching my videos. Bye.